ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో జానపద దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. బిడ్డకు పాలిస్తూ తల్లి పాడిన జోలపాటే లాలిపదమై అది జానపదంగా మారిందని ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి గుర్తు చేశారు. అందులో నుంచి శాస్త్రీయము, లలిత సంగీతం పాటలు గుర్తుకొచ్చాయన్నారు. శ్రామికుడు, కర్షకుడు తన కష్టాన్ని మర్చిపోవడానికి వారు చేస్తున్న పని హుషారుగా సాగటానికి ఆట పాట చిందులతో జానపదం ఉద్భవించిందని గోపీనాథ్ రెడ్డి అన్నారు. చెమటోడ్చి శ్రమించే శ్రామికుల చెమట బిందువుల నుండి ఉద్భవించిందే జానపదమని మహాకవి శ్రీశ్రీ చెప్పిన మాటలను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా జానపద కళాకారులు సాంబోలు హరినాథ్, కన్నప్ప గారి కేశవరెడ్డి, చంద్రబాబు నాయుడులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఫణిభూషణ్ రెడ్డి, సుబ్రహ్మణ్యం యాదవ్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, పొన్నాల జేజిరెడ్డి, మురళి, జయంత్ కళాకారులు పాల్గొన్నారు.
ప్రపంచ జానపద దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఈరోజు రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో జానపద దినోత్సవ వేడుకలను జరుపుకున్నాము. జానపద ప్రజలలో మమేకమైన శ్రామికుల కళే జానపదం. ఈ జానపద కళ కర్షకులు, శ్రామికులు వారు కష్టపడుతున్న పనిని విజయవంతంగా సాగాలని, ఆ కష్టం మర్చిపోవాలని వారు ఆటలు చిందుల ద్వారా కష్టపడి పనిని పనిచేస్తున్నప్పుడు వారు పాడే పాటల ద్వారానే జానపద నృత్యం ఉద్భవించింది. శ్రమించే కార్మికుల చెమట బిందువే జానపదం అని ఇప్పుడే మన మహాకవి శ్రీశ్రీ గారు తెలియజేశారు. అంతరించిపోతున్న ఈ జానపద కళలను మనము భావితరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే రాయలసీమ రంగస్థలి ప్రతి ఏడు ఈ జానపద దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్క కళాకారులకు అందరికీ, ప్రజలందరికీ జానపద దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
నమో వెంకటేశాయ. ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా మరి ప్రపంచ కళాకారులకు అందరికీ కూడా మా రాయలసీమ రంగస్థలి గుండాల గోపి వారి యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కష్ట నష్టాలతో బాగా బడలికతో కష్టపడి ఎక్కడ పల్లెటూరి ప్రాంతాల్లో, మారుమూల గ్రామ ప్రాంతాల్లో కూడా నారు వేసేటప్పుడు కానీ, ఒక బావి పూడిక తీసేటప్పుడు కానీ, ఏతాం వేసేటప్పుడు కానీ, ఒక బండ రాయిని తీసేటప్పుడు కానీ, సోల వేసేటప్పుడు కానీ, ఇటుకరాలు సోల వేసేటప్పుడు కానీ ఆ కష్టాల్ని మర్చిపోతూ ఆ బలాన్ని ఈజీగా ఎత్తడానికి కూడా సంతోష సమయంలో అప్పటికప్పుడే ఉద్భవించినటువంటి జానపదం, జానపద కళలు. ఆ కళారూపాల ద్వారా, జానపద పాటల ద్వారా అందరూ మైమరిచి, అందరూ సంయుక్తంగా, అందరూ కో కోఆపరేషన్తో, కో కో వాయిస్ ఇచ్చి ఆ యొక్క జానపద పాటలతో సంతోషంతో ఉంటూ ఆ యొక్క కష్టాన్ని మర్చిపోతుంటారు. సంతోషంగా ఉండాలని చెప్పి అందరూ కూడా ఈ యొక్క జానపద కళారూపాల ద్వారా ప్రదర్శనిస్తారు. అందరూ హాయిగా ఉండాలని, సంతోషంగా ఉండాలని జానపద కళా నృత్యాలు కూడా జానపద కళా గానం ద్వారా అందరినీ ఆహ్లాదపరిచి మైపరిపించేటువంటి ఈరోజు ప్రపంచ జానపద కళా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ మరొక మారు మా యొక్క రాయలసీమ రంగస్థలి తరపున ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు.